మత్తు మార్గమే మరణ మార్గమని, డ్రగ్స్ మహమ్మారి యువత జీవితాల్ని సర్వనాశనం చేస్తుందని, మాదక ద్రవ్యాలు లేని సమాజమే మనందరి లక్ష్యమని శ్రీకాళహస్తి డీఎస్పీ కె నరసింహమూర్తి అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణ విద్యార్థులు ఆధ్వర్యంలో నాలుగు మాడ వీధుల్లో మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఈనాటి యువతరాన్ని దారి మళ్లించి చెడు మార్గాల్లో నడిపిస్తున్న దురలవాట్లలో డ్రగ్స్ మహమ్మారి చాలా ప్రమాదకరమని, కొకైన్, చెరస్, హెరోయిన్, మారీసు వానా లాంటి మత్తు పదార్థాలకు యువత బానిసలుగా మారి చదువులు మానుకుని నిర్భాగ్యులవుతూ తమ కుటుంబ సభ్యుల్ని నిరాశపరుస్తూ అనారోగ్య పాలవుతున్నారని తెలిపారు. ఇప్పటికైనా యువత మేలుకొని చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ మంచి మార్గాన్ని ఎంచుకొని సమాజ సేవకులుగా మారాలని ఆయన పిలుపునిచ్చారు.
ఏమ్మా.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మరియు కాళహస్తి పట్టణంలో గౌరవనీయ శాసనసభ్యులు సుధీర్రెడ్డి గారు మరియు ఇతర ముఖ్య నాయకులు సంజయ్ నాయుడు గారు, విజయ్ కుమార్ గారు మరియు ఇతర అధికార యంత్రాంగం అంతా కలిసి ఈరోజు కాళహస్తి పట్టణంలో యాంటీ డ్రగ్స్ ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరిగింది.
నీ కెమెరా వెనక్కి రాదు. ఎస్వి పైకి ఎస్వి పైకి
దీని ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా యువత బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడం మర్చిపోయి డ్రగ్స్కు లోనేసి చాలామంది ఆరోగ్యాన్ని కోల్పోవడము, కేసుల్లో ఇరుక్కోవడము, వాళ్ళ కుటుంబాలకు తీరని లోటుగా వాళ్ళు వేదన కలిగిస్తున్నారు. అందుకోసమే సమాజంలో డ్రగ్స్ అనే భూతాన్ని తరిమివేయాలి, డ్రగ్స్ అనే భూతాన్ని తరిమేద్దాము, సమాజాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ప్రజలను చైతన్యవంతపరచడానికి, ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వాములు చేయడానికి, యువతను కాపాడుకోవడానికి, రాబోయే రోజుల్లో మన దేశ భవిష్యత్తుకు అవసరమైన యువతను కాపాడుకోవడానికి ఈరోజు మనము ఈ ర్యాలీని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ర్యాలీ ద్వారా మేము ప్రజలందరికీ తెలియజేయడం అంటే సభ్యుల వారికి, ఇతర ముఖ్య నాయకులందరికీ.
పక్కకు పెట్టాను.